రౌడీ షీటర్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ మధ్యంతర బెయిల్ ఉల్లంఘన వ్యవహారంలో పోలీసులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరి దీనిపైన పూర్తిస్థాయి నివేదికను కూడా సీల్డ్ కవర్లో అందజేయాలి అంటూ, అదే సమయంలో బోరుగడ్డ అనిల్ మరి కోర్టు నిర్దేశించినటువంటి గడువు సమయంలో ఎందుకు లొంగిపోలేదు అనేటువంటి అంశం పైన కూడా వివరణ ఇవ్వాలి అంటూ హైకోర్టు ఈ రోజున తమ విచారణలో ఆదేశించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో బోరుగడ్డకు మరింత ఉచ్చు బిగబోతా ఉంది అన్నటువంటి చర్చలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ వ్యవహారంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి చర్యలకి కోర్టు కూడా ఆదేశించేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్, మరి ఆయనకి మధ్యంతర బెయిల్ 2 సార్లు వచ్చిందన్న విషయం కూడా ఎవరికి తెలియదు. కానీ ఆయన ఏదైతే ఆ మధ్యంతర బెయిల్ పొందడానికి ఆ డాక్టర్ సర్టిఫికేట్ కావచ్చు, అదేమో నకిలీది అని చెప్పేసి పోలీసులు ఈ రోజున పిటిషన్ దాఖలు చేశారు. దాంతోపాటుగా ఏదైతే ఈయన కోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘించారు అన్న దానిపైన మరొక పిటిషన్ కూడా దాఖలు చేశారు. మరి ఈ రోజున న్యాయస్థానంలో జరిగినటువంటి విచారణ మరి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలకి దారితీసే అవకాశం ఉందని భావించవచ్చు?
అంటే జనాన్ని మోసం చేయటం కాదు, వీళ్ళు ఏకంగా అసలు కోర్టుల్నే మోసం చేయటం. బోరుగడ్డ అనిల్ వాళ్ళు ఏంటి, అతను ఒక క్యాన్సర్ గడ్డ, అతను ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి ఒక క్యాన్సర్ గడ్డగా మారిన పరిస్థితుల్లో అతని బూతులు, అతని యొక్క బెదిరింపులు, అక్రమ వసూళ్లు ఇవాళ మనం చూసాం. కూటమి ప్రభుత్వం గెలవగానే పరారు. అదే అతనికి ముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను ఎలా పేటరేగిపోయాడు. జగన్ ఒక కనుసాయిగ చేస్తే చంద్రబాబును అరగంటలో లేపేస్తామన్నారు. లోకేష్ను ఉద్దేశించి తప్పుడు మాటలు, పచ్చి బూతులు, ఎవరు pawan kalyan ఉద్దేశించి, ఆయన పిల్లల్ని ఉద్దేశించి, పెళ్ళాలను ఉద్దేశించి, అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అన్న మాటలు ఏది బుల్లెట్ కట్టి ఈడ్చుకొస్తా గుంటూరుకి నీకు దిక్కెవరని. అంటే ఇవాళ ఏకంగా కోర్టునే మోసం చేయటం. మీరు అన్నది ఏది, తల్లి ఎక్కడో చెన్నై అపోలో హాస్పిటల్లో ఆమెకి ఏదో సర్జరీ జరుగుతుంది, నేను ఒక్కడనే కొడుకుని, నేను మరి దగ్గరుండి చేయించుకోవాలని అంటే ఆ రాఘవ శర్మ ఇచ్చిన స్టేట్మెంట్ గుంటూరు లలిత హాస్పిటల్స్ ఏంటి, అసలు నేను అతనికి సర్టిఫికేటే ఇవ్వలేదు. ఎలా అతను కోర్టును మోసం చేశాడంటే ఇప్పుడు పడ్డ కేసులకు అదనంగా ఇంకో కేసా, ఇప్పుడు నోటీస్ ఇచ్చినట్టుంది, ఇది కోర్టు ధిక్కరణ కింద తీసుకుని, అంటే హైకోర్టు జడ్జినే మోసం చేశాడంటే ఇంకా మరి అది చాలా తీవ్రమైనటువంటి అంశం అన్నమాట. గతంలో మనం చూసాం, ఇప్పుడు 5 నెలలుగా అతను ఈ కేసులు లేకపోతే జైళ్ళు లేకపోతే ఈ పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నాడు. గుంటూరులో అతను ఎవరిని బెదిరించి 50 లక్షలు వసూలు చేసిన కేసులో అరెస్ట్ అయ్యారు. ఇక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అతని పైన కేసులు. ఇప్పుడు మనం చూసాం పొన్నవోలు సుధాకర్ రెడ్డి వీళ్ళని విడిపించడానికి ఏ విధంగా అక్కడికి వెళ్తే ఇంకో పీటీ వారెంట్తో రెడీగా ఉంటున్నారని అతను వాపోయిన విధానం. పోసాని కృష్ణమురళి మరి 3 రోజుల క్రితం 2 రోజుల క్రితం విడుదలైనట్టున్నాడు.
27 రోజులు జైల్లో ఉండి పోసాని కృష్ణమురళి మరి బెయిల్పై బయటకు వచ్చాడు. అతను కూడా ఆవేదన, బెయిల్ ఇవ్వకపోతే సూసైడ్ చేసుకుంటానను ఏదో సాక్షాత్తు జడ్జి గారినే బెదిరించాడని, డిఎస్పి దగ్గర లబలబలాడాడని. అంటే వీళ్ళకి సానుభూతి కూడా ఎందుకు లేకుండా పోయిందంటే కారణం అదే. ఆ రోజు పోసాని కృష్ణమురళి ఎలా పెట్టరేగిపోయాడు, ఏం తేడా లేదు. ఏది వీళ్ళంతా ఒక నక్షత్రానే పుట్టినట్టున్నారు. ఆ శ్రీరెడ్డి ఆమె వెంటనే ఏదో క్షమాపణ లేఖ ఏదో రాసింది, పవన్ అన్న క్షమించు, లోకేష్ అన్న క్షమించు. ఇప్పుడు ఆమె మీద కూడా కేసులు, ఇప్పుడు ఆమె అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ప్రోత్సహించిన విధానం, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరికీ మరి కావాల్సినటువంటి అన్ని రకాల తోడ్పాటు అందించాడని, అసలు ఇతను నేనే సీఎంపీఏ అని చెప్పుకున్నాడు. ఎవరు? బోరుగడ్డ అనిల్. తను సీఎంకి ఓఎస్డీగా చెప్పుకుని మరి ఎన్ని వసూళ్లు చేశారు, ఎంతమందిని బెదిరించారు. గుంటూరులో అతనికి ఒక పెద్ద కాన్వాయ్, బృందావన్ గార్డెన్స్లో అతను కార్లు వేసుకుని తిరుగుతూ ఉంటే హోరున సౌండ్స్. అటు అతనిపై ఉన్న కేసులే కాదు, ఇప్పుడు ఇంకా వీళ్ళకి అసలు ఎన్నేళ్ళు జైల్లో మగ్గినా కూడా మార్పు వస్తుందా రాదా? ఇప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డిలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన భ్రమ, ఒక రకమైన భ్రాంతి, ఉన్మాదం కనపడింది. ఏంటి, మరో 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటారు, అసలు మాకు ఇంకా ఎదురే
లేదు. అసలు
ఆ విచ్చలు విడితను అక్కడ ఏంటి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడిన మాటలు ఇప్పుడు చుక్కలు కనపడుతున్నాయా? ఎందుకు ఈ కర్మ, ఈ పరిస్థితి వాళ్ళకి ఎందుకు దాపురిచ్చింది? బోరుగడ్డ అనిల్ భార్య కూడా మొన్న ఏదో ఆ మధ్య అతను అరెస్ట్ చేసినప్పుడు వీడియోలు వదిలారు. అంటే ఇప్పటికీ వాళ్ళు ఆ డబ్బుని వెదజల్లుతున్నారు. ఏంటి, ఆ పోలీసులకు డబ్బు వెదజల్లడం మనం చూసాం. ఎక్కడో మా దారి మధ్యలో ఏది ఒక చోటు నుంచి ఇంకో స్టేషన్కి అతన్ని తీసుకువెళ్తున్నప్పుడు ఆ పీటీ వారెంట్ వాటిల్లో ఆ కానిస్టేబుళ్ళకి ఇతను ఏదో హోటల్లో అందరికీ ఇతనే భోజనాలు పెట్టించడం, అది ఎవరో వీడియో తీసి వదిలారు.
గన్నవరం దగ్గర క్రాస్ రోడ్స్.
అదే కాదు, అసలు పోలీస్ స్టేషన్లో కూడా అతని పడక్కేదో దిండు, ఏదో పరుపు ఇవన్నీ ఇవ్వటం పైన అసలు ఆ పోలీస్ కానిస్టేబుల్స్ వాళ్ళపైన మరి చర్యలు, వాళ్ళ మేనల్లుని పక్కన కూర్చోబెట్టుకుని అతనేదో అతనితో మాట్లాడుతూ ఏదో పెద్ద టీ తెప్పించుకుని తాగుతున్నట్టుగా. అంటే ఇప్పటికీ కూడా డబ్బులు విరజిమ్మైనా మేము బయటకు వస్తాం. అదేమంటే అంబటి రాంబాబు నిన్న అంటున్నాడు ఆ పోసాని కృష్ణమురళి ఆ బెయిల్పై వచ్చిన సందర్భంగా, మాకు పెద్ద లీగల్ టీం ఉంది, మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి.
గ్రామానికి ఒకటే పోలీస్ స్టేషన్ ఉంటుంది కానీ మాకు 100 మంది లాయర్లు ఉన్నారు ఒక్కో గ్రామంలో అని చెప్పేసి అని చెప్తాను.
అంటే ఏంటి వీళ్ళు ఎవరిని హెచ్చరిస్తున్నారు, ఎవరికి సవాల్ చేస్తున్నారు? ఇప్పటికీ వీళ్ళలో పశ్చాత్తాపం రాలేదా? ఇప్పుడు మీరు ఇవాళ స్టేషన్ల చుట్టూతో తిరగాల్సిన పరిస్థితి ఏంటి? పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన వార్నింగ్ ఇస్తున్నాడు, ఏంటి రాబోయేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే, మళ్ళా మేము వస్తాం, ఇప్పుడు మీరు మాకు టీజర్ చూపిస్తున్నారు, మేము రేపు సినిమా చూపిస్తామంటాడు. మీరు చూపించిన టీజర్కే ఇవాళ కూటమి మీకు సినిమా చూపిస్తుంది, అదెందుకు తెలుసుకోలేకపోతున్నారు? కొడాలి నాని మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి ఎక్కడో పరామర్శకి వెళ్తే ఏదో జైళ్ళ చుట్టూతో జగన్మోహన్ రెడ్డి యాత్ర, వీళ్ళని జైల్లో పెట్టడం, ఆయన పరామర్శకి వెళ్ళడం. జగన్ పక్క నుండి ఇతనేమంటాడు కొడాలి నాని, మీరు మాకు అట్టు పెడితే మీకు అట్టున్నర పెడతా అంటున్నాడు. మీరు వాళ్ళకి అట్టు పెట్టారు కాబట్టి వాళ్ళు మీకు ఇప్పుడు అట్టున్నర పెడుతున్నారు. అది తెలుసుకోకపోతే విడదల రజని కూడా బెదిరిస్తుంది. ఏంటి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వచ్చేది మా ప్రభుత్వమే, మిమ్మల్ని మరి దీనికి తగ్గ వడ్డీతో సహా చెల్లిస్తామని రోజా వ్యాఖ్యలు. అంటే ఒక ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది వీళ్ళల్లో. సమీప కాలంలో మాకు ఇక భవిష్యత్తు లేదు అని వీళ్ళు ఈ రకమైనటువంటి నైరాస్యంలో ఈ బెదిరింపులకు దిగుతున్నారా? ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం వీరు ఈ విధంగా జైలు చుట్టూ తిరుగుతున్నారు, కేసులు, అరెస్టులు. అతను మాత్రం చిద్విలాసంగా బెంగళూరు యలహంక ప్యాలెస్ లేకపోతే తాడేపల్లి ప్యాలెస్. జగన్ని నమ్ముకుంటే అధోగతే.
Thank you.
నమస్తే.